శాస్త్రాలు కూడా మొట్టమొదటి నమస్కారం ఎవరికి చేయించాయి అంటే మాతృదేవోభవ మాతృదేవోభవ అంటే భగవంతుడు అమ్మ రూపంలో ఉన్నాడు అని కాదు దాని అర్థం అమ్మయే భగవంతుడై ఉన్నది భగవతి అమ్మ అమ్మ భగవంతుడు రెండు కాదు ఎందుకనంటే ప్రాణం పోయేటప్పుడు కూడా ఎక్కడ కొడుక్కి ఇబ్బంది కలుగుతుందోనని కొడుక్కి ఇబ్బంది కలగకుండా వాడికి ఏ విధమైనటువంటి క్లీషము పొందకుండా తాను వెళ్ళిపోవాలని తల్లి కోరుకుంటుంది సభలో చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ నేను ఉద్యోగం చేసిన రోజుల్లో నాతో పాటు ఉద్యోగం చేసినటువంటి ఒక వ్యక్తి తల్లి ఆమెకి గుండె నిప్పి వస్తోందని తెలిసిన కొడుక్కి చెప్తే ఎక్కడ కొడుకు వైద్యానికి తీసుకెడతాడో ఎక్కడ కొడుక్కి చాలా డబ్బైపోతుందో ఆడపిల్లలు పెళ్లికి ఎదిగొచ్చారు మగపిల్లలు చదువుకుంటున్నారని చెప్పడం మానేసి కొడుకు నిద్రపోవడానికి వెళ్ళిపోతుంటే పిలిచి ఒక్కసారి ఇలా కూర్చొని పెట్టుకుంటానని ఒళ్ళో తల పెట్టుకుని నేను నిద్రపోయిన తర్వాత నువ్వు వెళ్ళి పడుకో అని అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే ఆవిడ శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోతుంది ఆ కొడుకు తల పెట్టుకుని పడుకుంటే కొంతసేపటికి తల్లి కదలటం లేదని వాడు కదిపి చూస్తే తల్లి శరీర త్యాగం చేసేసింది ఆ తర్వాత తెలిసింది తన భార్య చెప్పింది కొంచెం గుండెల్లో నొప్పిగా ఉందమ్మా బరూపం చేయలేకపోతున్నాను కానీ వాడికి మాత్రం నువ్వు సుమా అని ఉట్టించు కుది కోడలతో అది తెల్లంటే అమ్మ అంటే అంతటి ప్రేమైక మూర్తి అమ్మ లాంటి వ్యక్తి జీవితంలో ఇక దొరకదు జీవితంలో అన్నిటికన్నా పెద్ద నేరం ఏమిటంటే అమ్మకి చెప్పలేము అన్న పని మనం చేయడమే ఏ పని మనం చేస్తామో అది అమ్మకి చెప్పగలగాలి మీరు ఏ పని చెయ్యండి ఇది అమ్మకి నేను చెప్పలేను అన్న పని మీరు జీవితంలో ఎప్పుడూ చేయకూడదు భగవంతుడెంతో అమ్మ అంతే మీరు మహాత్ములైన వారి ఎవరి జీవిత చరిత్ర పరిశీలించండి అమ్మకి నమస్కారం చెయ్యకుండా అమ్మ గొప్పతనం చెప్పకుండా లేరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రాతస్మరణీయులు టంగుటూరు ప్రకాశం పంతులు గారు తన జీవిత చరిత్రలో వ్రాసుకున్నారు తాను మిడిల్ స్కూల్లో ప్రవేశించినప్పుడు మూడు రూపాయలు జీతం కట్టలేకపోతే ఇరవై ఐదు మైళ్ళ దూరం నడిచి వెళ్ళి వాళ్ళ బావగారిని అప్పడిగితే ఆయన దగ్గర కూడా డబ్బు లేకపోతే మళ్ళీ ఇరవై ఐదు మైళ్ళు వెనక్కి తిరిగి వచ్చి అమ్మ అప్పు దొరకలేదు బావగారికి దగ్గర కూడా లేవుట నేను చదువు మానేస్తానంటే అప్పటికి ఆ తల్లికి ఉన్నది ఒకే ఒక్క పట్టు చీర ఆ పట్టు చీర పట్టుకెళ్ళి ఆ రాత్రికి రాత్రి తాకట్టు పెట్టి ఆవిడ ఆ డబ్బు పెట్టి పట్టుకొచ్చి చదివిస్తే ప్రకాశం పంతులు గారు బ్యారిస్టర్ అయి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు ఆయన తన జీవిత చరిత్రలో అమ్మ గురించి అంత గొప్పగా వ్రాసుకు